హాయ్ ఫ్రెండ్స్, ఇగో మా నానమ్మ ఏం చేస్తుందో చూద్దాం. మా నానమ్మ ఇక్కడే ఉంటుంది, మా బాబాయ్ వాళ్ళ ఇంట్లో, మా నానమ్మ వాళ్ళు వెళ్ళేది.
ఓలే
ఏం చేస్తాను పద్మవ్వ?
సర్వపిండి పెడతాను.
ఎవ్వరు పెట్టినా మా నానమ్మ పెట్టిన సర్వపిండి మీదికి రాదు, అంత మంచిగా పెడుతుంది.
ఇక వస్తాగా చూపిస్తాను. నేను చెప్పుకుంటూనే వస్తే రమ్మని. కాలవాలి, ఇట్లా కాలితే మంచిగా ఉంటుంది టేస్ట్. నువ్వులు, పల్లీలు, అల్లం, ఎల్లిపాయ, ధనియాలు అన్నీ, అది కొత్తిమీర, అది ఇది కళ్యామాకు, ఉల్లిగడ్డ అన్నీ వేసి కలిపి ఉప్పాలి. ఉడుకు నీళ్ళలో ఉప్పి మంచిగా గిన్నె కొత్తి తింపాలి. సర్వపిండి మంచిగా నూనె రాయాలి. ఇట్లా చేసి దాన్ని కొత్తి మంచిగా తింపుకుంటా కాలితే టేస్ట్గా ఉంటుంది, మంచిగా కాలుతుంది. ఇక ఈ దాన్ని కొత్తి సప్పుడు చేయకుంటే ఓ దిక్కు పిండి పిండి ఉంటుంది, ఓ దిక్కు మాడిపోతుంది. ఈ సర్వపిండి పెట్టినామని అంటే ఆడనే అయ్యేదాకా ఇక నేను చూ చూడుండ్రి, నేను పెడతా. ఇక ఇంత నూనె పోయాలి. ఈ రకంగా వత్తాలి మంచిగా.
మన సైడ్ సర్వపిండి అంటాం కదా, కొంతమంది గిన్నెప్ప అంటారు, కొంతమంది తపాల చెక్క అంటారు.
మీ అమ్మగారి దిక్కు చపాల చెక్క అంటారు, మీ అవ్వ మేము సర్వపిండి అంటాం.
అత్తగారు దగ్గర
కొందరేమో తపాల చెక్క అంటారు, కొందరేమో గిన్నెప్పు అంటారు.
గిన్నెప్ప అంటారు.
నానా తీర్లకు అట్లే అంటారు. కానీ మేము ఎక్కువ శాతం ఇట్లా పెడతాం. ఇక ఇట్లా పెట్టి మంచిగా దాన్ని పొతంగా కలుపుతాం. మూకుడుకు చిన్న చిన్నగా చిన్న చిన్నగా పెడతాం. ఇక మంచిగా సమానం ఒత్తి ఒక్క తీరుగా పలసగా మందం లేకుండా వత్తాలి. ఒత్తి ఈ ఓళ్ళు ఎందుకు చేయన్నానంటే కాలేది మంచిగా కాలుతుంది అన్నట్టు. ఓళ్ళు లేకపోతే ఎట్లా కాలేది తెలియదు. ఇక ఇట్లా ఓళ్ళు చేస్తా చేసి ఇక కొంచెం నూనె వేసి కొన్ని నీళ్ళు చల్లాలి, నిమ్మగా కాలుతుంది. ఇక ఇక ఇట్లా వేయాలి. ఇక ఇట్లా దింపి మూత పెట్టాలి. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టినాక దింపాలి. దింపుతా అంటే ఇక మంచిగా కాలుకుంటూ వస్తుంది. ఇక మంచిగా చూడుతుంది.
సర్వపిండి పెట్టడమే కానీ మా నానమ్మ తడిసిపోయింది ఎండకి, ఎండాకాలంకి వేడికి.
చెమట చూడు, జాకెట్ మొత్తం నానింది.
గింత ఓపిక ఇప్పటి కాలం వాళ్ళ దగ్గర ఉంటుందా? ఏ ఎవడు పెడతాడు అంటారు.
అదే మరి.
ఇక ఇట్లా దింపుకుంటే మంచిగా త్వరగా గ్యాస్ పెట్టి కాలవాలి. కాలితే మంచిగా కాలుతుంది, మాడిపోదు, నిమ్మలంగా కాలుతుంది. ఇట్లా కాలవాలి. ఇక మా అమ్మ నేర్పింది అట్లా చిన్నపిల్ల కాడి నుంచి వెళ్ళి అన్ని పనులు మా అమ్మ నేర్పితే నేర్చుకున్నా. నా కొడుకులకు కూడా చేసి పెట్టుకున్నా నేను.
నర్సవ్వ. ఎంతో కమ్మగా ఉండే సర్వపిండి అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఇంకా ఆలస్యం చేయకుండా మీ ఇంట్లో కూడా మంచిగా సర్వపిండి చేసుకొని తినండి.
ఇక ఇట్లా దింపాలి గిన్నెలు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.